ఓం నారాయణ ఆదినారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయము మూడు. అవధూత చర్య. ఒకరోజు వెంకయ్యస్వామికి కాళ్ళు చేతులు ఒళ్ళు కాలాయి. వారికి అప్పుడప్పుడు మూర్ఛవలే వచ్చేది. అట్టి స్థితిలో వారు మంటలో పడితే కాలిందని అనుకున్నారు. కానీ వారిని అడిగితే, అయ్యా, పైవాళ్లు వచ్చి ద్రావకం పోసిపోయారయ్యా అన్నారు. ఆ గాయాలు మానుతుంటే స్వామి వాటిపై చెక్కు పెరికేసేవారు. ఇలా మూడు నెలలు ఆయన కోరి బాధ తెచ్చుకున్నారు. అది ఎవరు అనుభవించవలసిన బాధలో. స్వామికి ఒకనాడు నాగజముడు ముళ్ళు గుచ్చుకున్నది. సేవకులు వారి పాదం కుట్టి గాయం చేశారే గాని ముళ్ళు తీయలేకపోయారు. అయినా స్వామి కాలైనా కదల్చలేదు. చివరకు ఎలాగో కోడూరు వెంకమ్మ ఆ ముళ్ళు తీసింది. స్వామి ఆమెకు ఒక మల్లెముల్లు, సూది, బ్లేడు బహూకరించారు. స్వామి యథేచ్ఛగా సంచరిస్తుండే రోజుల్లో అడవిలో ఆయన ఏం చేస్తారో చూడాలని ఎవరైనా వెంబడిస్తే ఆయన ముండ్లలో అడ్డదిడ్డంగా నడిచి చిక్కకుండా వెళ్ళిపోయేవారు. సాయిబాబా వల్లే స్వామి కూడా పళ్ళు తోముకునేవారు కారు. చప్పరిస్తున్న పొగాకును ఉమ్మివేసి గంజి త్రాగేవారు. ఒక నియమం లేకుండా బుద్ధి పుట్టినప్పుడు క్షౌరం చేయించుకునేవారు. అందరూ మంగలికి యాభై పైసలు ఇస్తే స్వామి రూపాయో లేక రెండు రూపాయలు ఇచ్చేవారు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం తర్వాత ఆయన కోరకున్న సేవకులే అప్పుడప్పుడు మీసాలు గుండు చేయించేవారు. బరిగెల నాగయ్య స్వయంగా తానే ఆ సేవ చేసేవాడు. గిరజాలు మీసాలు గల ఆయన మంగలి యోగం, చాకలి యోగం డుబ్డుక్ డుబ్డుక్ అంటూ అరుస్తూ ఉండేవారు. సాయిబాబా కూడా మొదట గిరజాలు మీసాలు పెంచుకుని కొంతకాలం సంచరించాక షిరిడీలో స్థిరంగా నిలిచిపోయినట్లే గొలగమూడిలో స్వామి స్థిరంగా నిలిచిపోయారు. సాయి అప్పుడప్పుడు రెహతా, నీమ్గాం, రూయి, పుతంబ మొదలైన ప్రాంతాలలో సంచరించినట్లే స్వామి కూడా తలుపూరు, గోనుపల్లి మొదలైన గ్రామాలలో సంచరించారు. ఒకనాటికి ఈయన కూడా సాయి వలె మోకాళ్ల క్రింద వరకు ఉండే బారైన చొక్కా ధరించారు. తీవ్రంగా ఆకలైనప్పుడు భగవంతుడు చూపిన ఇంటికి వెళ్ళి వాళ్ళు పెట్టినది తిని వెళ్ళిపోయేవారు. ఎవరైనా అన్నం ఉంచుకొని లేదని చెప్తే వారింట్లో ఫలానా చోట అన్నము కూర దాచి ఉంచినట్లు స్వామి చెప్పేవారు. ఆయన సామాన్యులు కారని గుర్తించి ఆ గృహస్థులు అన్నం పెట్టేవారు. తర్వాత వారికి ఎంతో మేలు కలిగేది. ఒక్కొక్కప్పుడు స్వామి తమకు ఇతరులకు సంబంధించిన పూర్వజన్మ వృత్తాంతాలు చెప్పేవారు.
ఆయన ఒకరోజు రోసిరెడ్డితో, అయ్యా, పోయిన జన్మలో నీవు సుబ్బయ్య అనే బ్రాహ్మణుడవు, నాకు చదువు చెప్పిన గురువువు అని చెప్పి ఒక పంచల జత పది రూపాయలు గురుదక్షిణగా సమర్పించారు స్వామి. ఒకసారి చలమానాయుడితో, వెనకటి జన్మలో వెంకటగిరి రాజాగారింట్లో నేను గవర్నర్ కోర్సు, నీవు జడ్జి కోర్సు చదివాము. మనిద్దరికీ ఇప్పుడు పెండ్లి లేదు. ఇప్పుడు పూరింటిలో ఉంటున్నాము. మేడలు కావాలంటే ఎప్పుడు వస్తాయా? ఆ తర్వాత పీఠాపురం రాజుగారింట్లో ఉండి ఇప్పుడు నాగుల వెలటూరు వచ్చినాము అన్నారు. అలానే ఒకరోజు గురవయ్య బెంగుళూరు దక్షిణ వీధిలో ఒక కంసాలి ఇంట, తర్వాత ఒక కోమటి ఇంట, తర్వాత మైసూరు మహారాజు ఇంట్లోనూ పుట్టాడు. అటు తర్వాత నేను వెంకటగిరి రాజాగారింట్లోనూ గురవయ్య వారి మామగారింట్లోనూ పుట్టాము అన్నారు స్వామి. ఒకప్పుడు స్వామి కాళ్ళు స్వాధీనం లేకుండా పోయాయి. పూర్వం నేను ఒక ఆవును కొట్టాను. ఆ దోషం నేను అనుభవించే పోగొట్టుకోవాలి, కనుక నేను మందు తీసుకోను అని ఖండితంగా చెప్పారు స్వామి. భక్తుల బాధలను తమపై తీసుకునే సాయిబాబా ఒక్కొక్కప్పుడు స్వయంగా మందు తయారు చేసుకుని సేవించేవారు. ఒక్కొక్కప్పుడు ఆ భక్తుని బాధ ఎవరో ఒకరు అనుభవించవలసిందిగా ఉన్నప్పుడు ఏ మందు తీసుకొనక ఓరిమితో ఊరుకునేవారు. అది చూడలేక భక్తులు బాధపడుతుంటే, ఇది భగవంతుడిచ్చినది, ఆయనే తగ్గిస్తాడు అనేవారు. స్వామి తమ భక్తులకు ప్రశ్నలు కూడా చెప్పేవారు. వివాహానికి సంబంధాలు చూస్తూ ఏ సంబంధం మంచిదని భక్తులు స్వామిని అడిగేవారు. అప్పుడు వారు చూచిన ఒక్కొక్క సంబంధానికి ఒక్కొక్క రాయి చొప్పున వరుసగా పెట్టించి తంబూర మీటి తూర్పు నుండి రెండవది అనో లేక పడమర నుండి మూడవది అనో చెప్పేవారు. అంటే ఆ రాయి చేత సూచించబడిన సంబంధమే మంచిదని స్వామి భావం. పెన్నబద్వేలు విడిచిన తర్వాత స్వామి కొన్ని సంవత్సరాలు కోటితీర్థం వద్ద ఆలయంలో ఉన్నారు. ఆ కాలంలో ఆయన తుంబూరా ముందు పెట్టుకుని రాత్రింబవళ్ళు ఈతపుల్లలతో నాదం మీటుతూ ఓం నారాయణ ఆదినారాయణ అని పెద్దగా ఉచ్చరిస్తుండేవారు. క్రమంగా ఆయన పరిసరాలను మరిచి ఆ నామంలో లీనమయ్యేవారు. తంబూరా తీగలు తెగినా గుర్తించక పుల్ల ఆడిస్తూ ఆ నామం చెబుతూనే ఉండేవారు. బాహ్య స్పృహ కలిగినప్పుడు తీగలు మరలా ముడివేసేవారు. అప్పుడప్పుడు అగ్ని కూడా ప్రేల్చేవారు. చలమానాయుడు మొదలైన సేవకులు వారికి భిక్ష తెచ్చేవారు. ఈ చర్యలు చూస్తే పెంచల కోనలో వీరికి లభించిన గురువు వైష్ణవులని, వీరికి వారు ఉపదేశించినది రామభక్తి అని తోస్తుంది. కారణం, వారి చొక్కాపై రామనామం ముద్రించబడి ఉండేది. వారి ఇష్టదైవం తిరువళ్ళూరు వీరరాఘవస్వామి. అందుకే ఆయన తమనాశ్రయించిన భక్తులను కూడా తిరువళ్ళూరు వీరరాఘవస్వామి రక్షిస్తారనో, కంచి వరదరాజస్వామి రక్షిస్తారనో ఎక్కువగా చెబుతుండేవారు. ఒకసారి మిమ్మల్ని తెలుసుకునేదెలా అని అడిగితే ఆయన, భద్రాచలం పోయి గర్భగుడి తెరిచి చూడు, తెలుస్తుంది అన్నారు. అప్పుడప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి రక్షిస్తారు అని కూడా అంటుండేవారు.
దీనికి తోడు వీరి ప్రధాన సాధనలలో ఒకటి నాదోపాసన అని కూడా తోస్తుంది. ఈ సంప్రదాయం వారు సామాన్యంగా తంబురతో నాదం చేస్తూ దానినే వింటూ ఆ నాదంతో భగవన్నామం జోడించి ధ్యానిస్తారు. తమ భక్తుల భవిష్యత్తు తెలుసుకోవడానికి కూడా స్వామికి ఇట్టి ఉపాసనయే ఎక్కువ కాలం ఉపయోగపడేది. తరచుగా భక్తులకు చీటీ వ్రాయించి ఇచ్చే ముందు ఆయన తంబూర మీటేవారు. సాయికి వీరికి గల మరొక భేదం ఇదే. భక్తుల భూత భవిష్యత్తులు తెలుసుకోవడానికి సాయికి ఎన్నడూ ఎట్టి సాధనము అవసరం లేదు. చివరి రోజుల్లో స్వామి కూడా అలానే చెప్పేవారు. అటు తర్వాత స్వామి వేలిముద్రలు వేయడం తగ్గించి రాత్రింబవళ్ళు అగ్నిని సేవించేవారు. అప్పటి నుండి సామాన్యంగా ఎవరికీ అర్థం కాని రీతిని మాట్లాడేవారు. ఉదయం పది గంటల ప్రాంతంలో తమ తలపై ఎండ పడకుండా ఒక కర్ర నాటి దానికి తాటిమట్ట తగిలించేవారు. అగ్నిని సేవించడంలో మైమరచి అటు తర్వాత నీడ ప్రక్కకు తొలగి తమ మీద ఎండపడుతున్నా లెక్కించేవారు కారు. చొక్కా వేసుకోవడం మాని కేవలం కౌపీనము లేక మొలకు ఒక వస్త్రము చుట్టుకోవడం ఆరంభించారు. తర్వాత గొలగమూడి చేరి సుమారు ఎనిమిది సంవత్సరాలు ఒకే చోట అగ్నిగుండం వేసుకొని ఉన్నారు. ఇప్పుడు ఆ స్థలంలోనే వారి సమాధి మందిరం ఉన్నది. ఆయన నడవలేకుండా వచ్చాక ఒకే చోట ఉండేవారు. ఒకరోజు రోసిరెడ్డితో, నన్ను తాటాకు మీద కూర్చోబెట్టి కొంత దూరం లాక్కొని పోయ్యా అన్నారు. అతడు అలానే చేశాడు. అటు తర్వాత ఒక చిన్న చక్రాల బండి చేయించి దానిపై స్వామిని వారు కోరిన చోటుకు తీసుకుపోయేవారు. ఆ బండి గతుకుల్లో పడి స్వామికి బాధ కలుగుతుండేది. అందువలన స్వామిని భక్తులు డోలీలో తీసుకువెళ్ళనారంభించారు. ఈ రీతిన స్వామివారి మహాసమాధికి సంవత్సరం ముందు వరకు ఆయనను నెల్లూరు ప్రాంతంలోని గ్రామాలకే కాక తిరుపతి, కంచి, తిరువంగలేడు, తిరువడ్డూరు కూడా తీసుకువెళ్తుండేవారు. శ్రీ సాయిబాబాలాగే స్వామివారు ఏనాడు ఎవరి ఇండ్లలోనూ తలదాచుకొనక దేవాలయము, పాడుబడ్డ ఇళ్ళు, గ్రామ చావడి, పాఠశాల, వేప చెట్టు వంటి వాటిని ఆశ్రయించేవారు. అరుదుగా ఎవరింటికైనా వెళ్ళినా ఆయన వారింటి బయట చెట్టు నీడన, వరండాలోనూ కొట్టాలలోనూ మాత్రమే ఉండేవారు. వర్షం వచ్చినా చూరు క్రిందకు ఒదిగేవారు కానీ ఇంట్లోకి వెళ్ళేవారు కారు. ఆయన ఎవరింట్లోకైనా వెళ్ళి దుని వెలిగిస్తే అది వారి మహాభాగ్యమే. ఒక్కొక్కప్పుడు స్వామి ఒకే ఊర్లో రెండు మూడు మకాములు మార్చేవారు. వారు ఏ వైపుకు పొమ్మంటే భక్తులు వారిని అటు తీసుకుపోవాల్సిందే. ఆ మార్గం ఎంత కష్టమైనా, ఎండైనా వానైనా సరే. ఒకసారి సిద్ధలయ్య కొండ శిఖరం పైకి తమను తీసుకుపోమన్నారు స్వామి. అక్కడకు డోలీ వెళ్లే మార్గమే లేదు. అప్పుడు ఒక సేవకుడు స్వామిని వీపు మీద ఎక్కించుకొని కొండపైకి చేర్చాడు. అప్పుడు ఆయన, మూరకు మూడు వేలు రాసుకోయ్యా అన్నారు. అంటే అతడు స్వామిని మోసిన ప్రతి మూరెడు దూరానికి పుణ్యఫలం అపారమన్నమాట.
అలానే స్వామి పొమ్మంటే ఆయనపై భారం వేసి ముండ్ల మీద నడిచినా మాకు ఒక్క ముళ్ళు కూడా గుచ్చుకునేది కాదు. ఎంతటి ఎండలోనైనా ఆగకుండా మూడు గంటలు నడిచి వచ్చినా మాకు అలుపు గాని బడలిక గాని ఉండేవి కావు. స్వామి, అయ్యా మీరు మోసినందుకు నా చేత మీకు ముప్పై కోట్లు పుణ్యం జమ కట్టించి రసీదు తీసుకుపోయారనేవారు అంటాడు సేవకుడు బరిగెల నాగయ్య. సాయిబాబా వలె వీరి వైరాగ్యము భోజన విషయంలో కనిపించేది. ఎవరేమి పెట్టినా రుచి భేదం లేకుండా అన్నీ ఒక కుండలో వేసి కలిపి అచ్చటి వారందరికీ పెట్టి సాయి రెండు మూడు ముద్దలు మాత్రమే తినేవారు. స్వామి కూడా భక్తులు లడ్డూ పెట్టినా వద్దనేవారు కాదు, కానీ కొంచెం కారం పచ్చడి కలుపుకొని తినేవారు. ఒకప్పుడు భక్తులు శనగపప్పు, బెల్లం, కొబ్బరి పొడి చేసి డబ్బాలో వేసి ఉంచితే స్వామి తీసుకుని తినేవారు. భక్తులు ఒకరోజు పొరపాటున దానికి బదులుగా సీకాయ డబ్బా ఉంచారు. స్వామి అదే తినేశారు. ఆయన మంచినీరు త్రాగి పదిహేను సంవత్సరాలైందట. వేడి నీటిలో చక్కెర వేసిస్తే త్రాగేవారు. రాగి అంబలి, వెల్లుల్లి, మిరపపొడి ఇదే ఆయన ఆహారం. స్వామి తన పాదాలు ఎవరినీ తాకనిచ్చేవారు కారు, పూజ చేయనిచ్చేవారు కారు. వారికి ప్రదక్షిణ చేస్తే ఒకటి చాలని చెప్పేవారు. ప్రదక్షిణమంటే అచంచలమైన శ్రద్ధాభక్తులతో మన మనస్సు దైవం చుట్టూ లేక గురువు చుట్టూ పరిభ్రమించుట కదా. వచ్చిన దక్షిణంతా స్వామి తన సేవకులకు వారి వారి కష్టము అవసరాలకు తగినట్లు ఇచ్చేవారు. పండుగలప్పుడు భక్తులు అర్పించిన ప్రసాదాలను ఎప్పటికప్పుడు పంచేయమనేవారు. కష్టించి తమ సేవ చేసే దశయ్య, రమణయ్య, రోసిరెడ్డి మొదలైన వారికి కొన్ని తినుబండారాలు దాచిపెట్టి ప్రత్యేకంగా ఇచ్చేవారు. వారిని పూరిపాక వెనుకకు పోయి తినమనేవారు. గురవయ్య ఎప్పుడూ స్వామి చెంతనే ఉండి ఆయన అరుపులకు వంత పాడుతుండేవాడు. ఇవన్నీ శ్రీ సాయి చర్యలకు ఎంతగానో పోలి ఉన్నాయి. శ్రీ అవధూతాయ నమః. అధ్యాయము మూడు, అవధూత చర్య సమాప్తం. మిగిలిన అధ్యాయాలను వచ్చే భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.